మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మబ్బులు తొలగిపోయాక వెలుగు రావటం ప్రకృతి సహజం. అలాంటి సహజత్వానికి భిన్నత్వంగా ఆలోచించటమే వైసీపీ నేతల స్పెషల్. వారి వద్ద నుంచి అధికారం చేజారిపోగానే అదేదో బ్రహ్మాండం బద్దలైనట్టుగా, ప్రపంచం మునిగిపోయినట్టుగా రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు వింటుంటే ఆశ్చర్యం కలగక మానదు. కళ్ళు మూసుకుంటే 5 ఏళ్లు అయిపోతాయి అనేటువంటి వ్యక్తి ఒక పార్టీని నడుపుతున్నారు. ఆయన ముఖ్యమంత్రి స్థాయి నేత అంటే ఎవరైనా నమ్ముతారా? నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్న చందంగా మారిన జగన్ మాటలకు చిడతలు కొట్టడమే అదే పార్టీకి చెందిన రోజా వంటి నేతలు చేసే పని. ప్రజా సమస్యలు చర్చించాల్సిన అసెంబ్లీలో జగనన్నా జగనన్నా నీకు సెల్యూట్ అంటూ చిడతలు కొట్టే ఈ జబర్దస్త్ నటీమణి నేడు మీడియా ముందుకు వచ్చి సగర్వంగా తలెత్తుకుని మాట్లాడుతుందట. అది కూడా ఓటమి పాలైనందుకు, ఓడిపోయినందుకు గర్వంగా ఉందని స్వయంగా రోజానే సెలవిచ్చింది. ఎందుకు ఓడిపోయింది అని ప్రశ్నిస్తే ప్రజలకు మంచి చేశాం కాబట్టే ఓడిపోయాం అని రోజమ్మ విచిత్రంగా చెబుతోంది. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలి గాని మంచి చేసి ఓడిపోతే సిగ్గెందుకు అని చెప్పిన రోజా ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతుందో ఆమెకు అర్థం కావడం లేదని టీడీపీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. నగరి నియోజకవర్గ ప్రజలు ఆమెకు కాస్త అర్థమయ్యే విధంగా చెబితే కాని ఆమె ఈ లోకంలోకి వచ్చేలా లేదని వారంటున్నారు.